భారత పాకిస్తాన్ల సాయుధ ఘర్షణలో మిగతా విషయాల మీద అభిప్రాయాలు అటు ఇటు ఉన్నప్పటికీ భారత సైన్యం, ముఖ్యంగా వైమానిక దళం తన లక్ష్యాన్ని ఛేదించడంలో జయప్రదమైందన్న అభిప్రాయం బలంగా ఉంది ప్రపంచ పరిశీలకులు, సైనిక నిపుణుల్లో. న్యూయార్క్ టైమ్స్ తాజాగా ప్రత్యేక కథనం ప్రచురించింది. పాకిస్తాన్ ఏం చెప్పుకున్నా కానీ వాళ్ళకి జరిగిన నష్టం చాలా ఎక్కువ అని. ఈ నష్టాలన్నింటిలోకి తీవ్రమైంది, మొత్తం యుద్ధం యొక్క క్రమాన్ని మార్చినటువంటి గేమ్ చేంజర్ ఏమిటి అంటే పాకిస్తాన్ అణ్వాయుధ నిల్వలు ఉన్నటువంటి కిరాణా హిల్స్, లేకపోతే నల్ల కొండలు అంటారు, వాటిని ఆ అణు సంపద లేకపోతే అణు నిల్వల ముఖద్వారాన్ని భారతదేశం కొట్టింది. భారతదేశం పంపినటువంటి క్షిపణులు, మిసైల్స్ ఆ అణు నిల్వల ముఖద్వారాన్ని అయితే కొట్టాయి. అయితే కొంతమంది అంటారు కాదు, అసలు వాటిని విధ్వంసం చేయడానికి వెళ్ళాయి ఇదంతా. కానీ సైనిక నిపుణులు చెప్పేది ఏంటంటే బాధ్యత పరిణతి కలిగినటువంటి భారతీయ సైన్యం, సైన్యాధికారులు చాలా ఆచితూచి నిర్ణయాలు తీసుకుంటారు, కన్జర్వేటివ్లు. కాబట్టి వీళ్ళు అణ్వస్త్రాలను విధ్వంసం చేసేటటువంటి పనికి వీళ్ళు దిగరు. వీళ్ళు ఒక పెద్ద హెచ్చరిక చేసి వచ్చారు. ఇప్పటివరకు ఒక అణ్వస్త్ర బూచిని చూపించి పాకిస్తాన్ ప్రపంచాన్ని, ముఖ్యంగా భారతదేశాన్ని నిరంతరం వెంటాడుతుంది. కాబట్టి మీ అణ్వస్త్ర నిల్వలు ఎక్కడున్నాయో మాకు తెలుసు, మేము కావాలంటే వీటిని కొట్టగలమని చెప్పడం కోసం వాటి సింహద్వారం వరకు, ముఖద్వారం వరకు కూడా వెళ్ళి కొట్టాయి. ఈ విషయం చాలామంది నిపుణులు చెప్పారు. ఈ మధ్య మరి ముఖ్యంగా ఆస్ట్రియాకు చెందినటువంటి అంతర్జాతీయ వాయు యుద్ధ నిపుణుడు, చరిత్రకారుడు టామ్ కూపర్ దాదాపు అన్ని మీడియాలు కూడా తిరిగి అన్నింటిలో కూడా ఈ అభిప్రాయాన్ని బలంగా చెప్పాడు. దానికి ఆయన అనేక ఆధారాలు, అవి ఎక్కడికి వెళ్ళాయి, ఎలా వెళ్ళాయి, ఇవన్నీ కూడా ఆయన చెప్పారు. ఒక విధంగా ఈ కారణం వల్లనే పాకిస్తాన్ కాల్పుల విరమణకు అంగీకరించింది, అమెరికా ద్వారా పని చేయించింది అని. దీనికి మనకు డొనాల్డ్ ట్రంప్ అమెరికా అధ్యక్షుడి మాటల్లో కూడా ఆధారం కనిపిస్తుంది. మేము కనుక ఆపకపోతే చాలా లక్షల మంది ప్రాణాలు కోల్పోయేవారు, ప్రపంచం పెద్ద ఉపద్రవాన్ని ఎదుర్కోవాల్సి వచ్చేది అని ట్రంప్ అన్నారు. అంటే ఖచ్చితంగా ఆ ముఖద్వారం దాకా వెళ్ళినటువంటి ఆ gateway of nuclear arsenal అక్కడి దాకా వెళ్ళినటువంటి భారత వైమానిక దళం దాడి కనుక ఇంకొక అడుగు ముందుకేస్తే అవి నాశనం అయిపోయేవి, తద్వారా చాలా జరిగేది. కానీ అక్కడికి వెళ్ళి కొట్టిన దానికి కూడా అణుధార్మికత, రేడియేషన్ అనేది విడుదలైంది. దీనికోసం పాకిస్తాన్ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటుంది. ఇతర దేశాల నుంచి, వాళ్ళకి స్నేహితులైనటువంటి ఇతర దేశాల నుంచి నిపుణులను, ప్రత్యేకించి రేడియేషన్ ఎక్స్పర్ట్స్ని పిలిపించి పరీక్షలు చేయిస్తున్నారు. ఇలాంటి సమాచారం మనకు వస్తూ ఉంది.
ప్రత్యేకించి వాళ్ళు రేడియేషన్ నిపుణులని చెప్పడానికి కూడా అనేక ఆధారాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే వాళ్ళు రావటం అంటే అతి జాగ్రత్త కోసం కూడా చేసుకోవచ్చు ప్రతి దేశం కూడా. కానీ అంతర్జాతీయ అణుశక్తి ఏజెన్సీ IAEA చాలా స్పష్టంగా ప్రకటించింది, అక్కడ ఏమీ రేడియేషన్ అనేది విడుదల కాలేదు, మేము ఎక్కడ ప్రమాదవశాత్తు జరిగినా ఉద్దేశపూర్వకంగా వ్యూహాత్మకంగా దానికి పాల్పడినా మేము వెంటనే పసిగడతాము, అలా జరగలేదు అని అంతర్జాతీయ అణుశక్తి సంస్థ చెప్తూ ఉంది. కాబట్టి రేడియేషన్ రాలేదేమో వచ్చిందా అన్నది సందేహమే. కానీ ఆ కథన అయితే నడుస్తున్నాయి. మరోవైపున భారతదేశం ముఖ్యంగా సైన్యం ప్రతినిధులు మాట్లాడినప్పుడు వాళ్ళు చాలా గడుసుగా మాట్లాడారు. మీరు అణు నిల్వలను కొట్టారా, అణ్వాయుధ సామర్థ్యాన్ని దెబ్బతీశారా కిరాణా హిల్స్ మీద అంటే, కిరాణా హిల్స్లో ఇవి ఉన్నాయా మాకు తెలియదే, మీరు చెప్తే తెలుసుకుంటున్నా అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు. కానీ భారతదేశానికి పూర్తి సమాచారం అవన్నీ రకరకాల మార్గాలు ఆధారాల ద్వారా సంపాదించారన్నది యుద్ధతంత్రం తర్వాత యుద్ధాల తీరు పరిశీలించే నిపుణులు చెప్తున్నటువంటి మాట. ట్రంప్ కూడా నేను ఆపానని చెప్తున్నారు కాబట్టి ఆయన కూడా అదే చెప్తున్నారు. ఇప్పుడు భారతదేశానికి పాకిస్తాన్కు మధ్యలో యుద్ధమే జరిగితే రెండు అణ్వస్త్ర దేశాల మధ్య యుద్ధం ప్రపంచానికి వినాశహేతు అని అందరూ కూడా ఆలోచించారు. బహుశా అంత దూరం తీసుకువెళ్ళాలన్న ఉద్దేశం ఇండియాకు ఉందా అన్నది కూడా ప్రశ్నార్థకమే. ఒక అంచనా ప్రకారం భారతదేశం దగ్గర 180కి పైగా అణ్వస్త్రాలు ఉన్నాయి. పాకిస్తాన్ దగ్గర 160, 170 మధ్యలో ఉన్నాయని కొన్ని లెక్కలు చెప్తూ ఉన్నాయి. అయితే భారతదేశానికి అణ్వస్త్ర సామర్థ్యమే కాకుండా వీటిని ప్రయోగించగలిగినటువంటి సుదూర లక్ష్యాలను ఛేదించగలిగినటువంటి వైమానిక దళం కూడా ఉంది పాకిస్తాన్కి వచ్చేసరికి. అందుకనే మొన్న వీళ్ళు చాలా వందల కిలోమీటర్ల లోపలికి వెళ్ళారు. పాకిస్తాన్కి వచ్చేసరికి 60-70 కిలోమీటర్లు మించి వాళ్ళు రాలేరు. ఆ కారణం వల్లనే ఎప్పుడూ సరిహద్దు ప్రాంతాల్లోనే వాళ్ళు కాల్పులకు తెగబడుతూ ఉంటారు. అందుకనే అంటూ ఉంటారు కన్వెన్షనల్ వారు సంప్రదాయ యుద్ధం పాకిస్తాన్ ఎప్పుడు కోరుకుంటుంది. ఈసారి భారతదేశం దాన్ని కొంచెం వ్యూహాన్ని మార్చి, ముఖ్యంగా గతంలో బాల్కోట ఊరి ఆ ఘటనల తర్వాత ఇప్పుడు మీరు దొంగచాటుగా ప్రాక్సీ వార్ అంటారు చూడండి, ముసుగు యుద్ధం, పరోక్ష యుద్ధం చేసి టెర్రరిస్టులను పెంచి మా మీదకి పోషించి మా మీదకి పంపిస్తే మేము మీరు ఏ అణ్వాయుధాలు అయితే మమ్మల్ని ఎప్పుడు కూడా మమ్మల్ని ప్రపంచాన్ని హడలు కొట్టడానికి సాధనాలుగా చూపిస్తున్నారో దాని మీదే దెబ్బ కొడతామనే ఒక సంకేతం భారతదేశం పంపించింది అని అంటున్నారు. ఇంకోటి, ఇప్పుడు ప్రపంచంలో 8 దేశాల దగ్గర మటుకి అణ్వస్త్రాలు ఉన్నాయి.
ఐదేమో అందరికీ తెలిసినవే, America, Russia, France, Britain, China. ఇది కాకుండా ఇజ్రాయిల్ ఒకప్పుడు అణ్వస్త్రం కలిగి ఉండేది అని, అవి కూడా బహుశా అమెరికా ఇచ్చి ఉండాలి. పాకిస్తాన్, ఆ తర్వాత ఉత్తర కొరియా దగ్గర కూడా ఉంది అని చెప్తుంటారు. ఇప్పుడు ఇరాన్ దగ్గర ఉంది, లేకపోతే అలాంటి సామర్థ్యం ఉంది అని ఇరాన్ అనేక విధాలైన సంప్రదింపులు, తనిఖీలు, చర్చలు అని వెంటాడుతూ ఉన్నారు. కాబట్టి ప్రపంచంలో 8 దేశాల దగ్గరే ఉన్నప్పటికీ వీటిని ఏమాత్రం వినియోగించగలిగిన పరిస్థితి ఉండదు. అదేదో ఏనుగును పెట్టుకుంటే ఏంటి, ఏనుగుతో ఎవరు వ్యవసాయం చేయరు, ఎద్దులతో చేస్తారు. అణ్వస్త్రాలు అనేవి ప్రపంచం మీద నియంత్రణ చేయడానికి తప్ప ఈ పెద్ద దేశాలు కలిగి ఉండేది. అణుయుద్ధంలో విజేతలు ఎవరు ఉండరు అని అందరు చెప్తూ ఉంటారు. అది అణ్వస్త్ర చిత్రం అలా ఉంటే భారత పాకిస్తాన్ల మధ్య ఘర్షణలో మటుకు ఈసారి కిరాణా హిల్స్ మీద దాడి, అక్కడికి వెళ్ళి సరిగ్గా అణ్వస్త్ర నిల్వల యొక్క ముఖద్వారాన్ని కొట్టడం, సుదూర లక్ష్యాలను ఛేదించి 9 చోట్ల ఉగ్రవాద స్థావరాలు అనే వాటి మీద దాడి చేయటం, ఇవి రెండు దేశాల మధ్య చాలా కాలంగా ఇప్పటికే 4-5 యుద్ధాలు జరిగిన ఈ దేశాల మధ్య పరిస్థితిలో ఒక ప్రత్యేకమైన మార్పు తీసుకొని వచ్చే మటుకు అందరూ అంగీకరిస్తున్నటువంటి విషయం. దీన్ని నేను నిలుపు చేయించానని ట్రంప్ చెప్తున్నారు. ట్రంప్ చెప్తున్నా కానీ భారతదేశం మటుకు దాన్ని ఏమి ఆమోదించిన భారత ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం, కానీ ట్రంప్ మటుకు ఆపడం లేదా. నిన్న కూడా సౌదీ అరేబియాలో అదే మాట చెప్పడమే కాకుండా లక్షల మంది చనిపోకుండా నేను ఆపానని అంటున్నారు. దీనికి సంబంధించిన నిజానిజాలు ప్రతిపక్షాలతో, ప్రజలతో, దేశంతో పంచుకోవడానికి ప్రత్యేక పార్లమెంట్ సమావేశం జరపాలి అన్న ఒత్తిడి కూడా పెరుగుతుంది. కాబట్టి మరి అదే జరిగితే అప్పుడు ప్రభుత్వం పారదర్శకంగా ఏ ఏ విషయాలు బయటికి చెప్తుందో మనకు తెలుస్తుంది. ప్రపంచానికి కూడా ఏదో ఒక విధమైన సమాచారం ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు ఐక్యరాజ్య సమితిలో దాన్ని నివేదించడానికి కూడా భారత ప్రతినిధి వెళ్ళారు.